ఇటీవల పహల్గాంలో ఉగ్రవాదుల దాడి, ఇరవై ఎనిమిది మంది మరణించడము తర్వాత భారతదేశము సీరియస్గా రియాక్ట్ అవుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా పాకిస్తాన్ మీద కొన్ని చర్యలు తీసుకోవడము, ముఖ్యంగా సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడము, తర్వాత దౌత్య సిబ్బందిని కుదించుకోవడము, పాకిస్తానీయుల్ని మన దేశంలో ఉన్నటువంటి పాకిస్తానీయుల్ని బహిష్కరించడము, తర్వాత బార్డర్ సరిహద్దును మూసేయడము, ఇటువంటి చర్యలన్నీ తీసుకుంది. తర్వాత అటువైపు నుంచి పాకిస్తాన్ కూడా సిమ్లా ఒప్పందం, అంటే ముఖ్యంగా ఎల్ఓసి నైన్టీన్ సెవెంటీస్లో కుదిరినటువంటి లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్, అంటే భార అధీనంలో ఉండేటటువంటి రేఖ ఏదంటే రెండు దేశాలకు మధ్య ఉండేటటువంటి యాక్చువల్ కంట్రోల్ వాస్తవాధీన రేఖ ఏదైతే ఉందో ఆ రేఖకి ని ప్రామాణికంగా తీసుకుంటూ కాల్పుల విరమణ అనేది సిమ్లా ఒప్పందంలో ఒక ప్రధానమైన అంటే అంశము. దానిని కూడా మేము పక్కన పెడుతున్నాము. అంటే సిమ్లా ఒప్పందాన్ని గౌరవించము అంటే మేము కాల్పులు జరపడానికి సిద్ధంగా ఉన్నాము, సరిహద్దు వాస్తవాధీన రేఖని గౌరవించము అంటూ అటు పాకిస్తాన్ నుంచి కూడా ఒక హెచ్చరిక స్థాయిలోనే వాళ్ళు సంకేతం ఇచ్చారు. ఇటు భారతదేశం అయితే ఖచ్చితంగా ఒక్క చుక్క నీరు కూడా వదలము సింధు నది జలాలకు సంబంధించి అని చెప్పింది. నిజానికి సింధు దీనికి సంబంధించి సింధు జలాలకు సంబంధించి చూస్తే కనుక ఆరు నదులు, సింధు, జీలం, చీనాబు ఈ మూడు నదులు పశ్చిమ వైపు వెళ్ళే వాటినేమో పాకిస్తాన్కి నీటికి వాడుకోవడానికి, ఇటు రావి, బియాస్, సట్లెజ్ వీటిని మనం తూర్పు వైపున భారతదేశం వాడుకోవడానికి నైన్టీన్ సిక్స్టీలో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో కుదిరినటువంటి ఒప్పందం. దీనివల్ల ఒకవేళ ఈ జలాలని చుక్కనీరు కూడా వెళ్లకుండా చేస్తే కనుక పాకిస్తాన్లో చాలా ప్రాంతాలు ఎడారిగా మారిపోతే తాగునీరు సాగునీరు ఉండదు. అందువల్లనే పాకిస్తాన్ను అటు చాలా సీరియస్గానే అంటే వార్ ఆఫ్ యాక్ట్ కింద చూడాల్సి ఉంటుంది ఈ నదికి సంబంధించినటువంటి ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే అని చెప్పారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ మీడియాలో కావచ్చు, భారతదేశంలోని పాకిస్తాన్లోని జరుగుతున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి చర్చ, యుద్ధం జరగబోతోందా, భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యలో యుద్ధం జరగబోతుందా, జరిగితే గనక ఏ రకమైనటువంటి పర్యవసానాలు ఉండబోతున్నాయి, దాని యొక్క ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుంది, ఈ విజేతలు ఎవరు, పరాజితులు ఎవరు, ఈ రకమైనటువంటి విస్తృతమైనటువంటి చర్చ, నిజంగానే యుద్ధం వరకు వెళతారా అనేటటువంటి చర్చ జరుగుతుంది. ఇటు భారతదేశము ఒక సీరియస్ వార్నింగ్ తోటి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ రకమైనటువంటి విధానం ఎదురైనా సరే సంసిద్ధంగా ఉన్నామని హెచ్చరిక జారీ చేసింది. అటు పాకిస్తాను బెదిరింపు ధోరణిలోనే కావచ్చు, లేదంటే నిస్సహాయమైనటువంటి స్థితిలో కావచ్చు, ఇది వార్ ఆఫ్ యాక్ట్ కింద భావిస్తాము అనేటట్టు, అంటే యుద్ధ చర్యగా భావిస్తామంటూ చెప్పింది. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అసలు సైనిక బలగాలకు సంబంధించి ఇతరత్ర అనేక చర్చలు జరుగుతున్నాయి. నిజానికి యుద్ధానికి ప్రిపరేషన్ ఉందా అంటే భారతదేశం మాత్రం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఇప్పటికీ నూట ముప్పై దేశాలతోటి రాయబారులతోటి నూట ముప్పై దేశాలకి ఈ విషయాన్ని చేరవేయడము, వాళ్ళ నుంచి మద్దతు సమీకరించుకోవడము, భారతదేశం ఎటువంటి చర్య తీసుకున్నా తాము వెన్నుదన్నుగా ఉంటాము, తమ మద్దతు మీకే అని చెప్పడం అనేది జరిగింది. ఇంకా పాకిస్తాను ఇప్పటి వరకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం చూస్తే కనుక ఖతారు, బంగ్లాదేశు, చైనా నుంచి పరోక్షమైనటువంటి సపోర్టు ఆశిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే యుద్ధానికి సంబంధించి భారతదేశం ఏం చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది అంటే విదేశాంగ నిపుణులు కావచ్చు, రక్షణ శాఖకు సంబంధించినటువంటి నిపుణులు కావచ్చు, మూడు రకాలుగా భారతదేశము ప్రతీకారానికి ప్రయత్నించవచ్చు పాకిస్తాన్ మీద. ఒకటి, ఇప్పటికే అక్కడ ఉండేటటువంటి టెర్రరిస్టుల లాంచింగ్ ప్యాడ్లుగా ఉన్నటువంటి ఒక నలభై ఐదు ప్రదేశాలని గుర్తించారు. ఆ నలభై ఐదు ప్రదేశాల మీద దాడులు నిర్వహించడము, అంటే సర్జికల్ స్ట్రైక్ లాంటివి చేయడం అనేటటువంటిది ఒక పరిమితమైనటువంటి చర్యగా ఇమ్మీడియట్ ప్రతీకారంగా ఉండొచ్చు అనేటటువంటిది ఒకటి సర్జికల్ స్ట్రైక్స్ అనేది. ఇక రెండు చూస్తే కనుక పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో దాని నుంచే తీవ్రవాదుల్ని ఒక మార్గంగా చేసుకుంటున్నారు కనుక పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీద దాడి చేసి దానిని స్వాధీనంలోకి తీసుకోవడం కావచ్చు. అంటే ఇది ఒక పరిమితమైనటువంటి ప్రాంతానికి యుద్ధాన్ని చేసేటటువంటి ప్రక్రియ. ఇక లేదంటే ఫుల్ స్కేల్ వార్, అంటే ఫుల్ స్కేల్ వార్ అంటే పాకిస్తాన్ మొత్తం మీద స్వాధీనం చేసుకోవడానికి, పాకిస్తాన్ సైనిక బలగాలను నిర్వీర్యం చేయడానికి, పాకిస్తాన్లో ఎక్కడ టెర్రరిస్ట్ దాగున్నా అక్కడికి వెళ్ళి యుద్ధం చేయడానికి, ఇది ఓవరాల్గా ఫుల్ స్కేల్ వార్ అంటే పూర్తి స్థాయి యుద్ధం. ఈ మూడు రకాలుగా కూడా వెళ్ళడానికి అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు పాకిస్తాన్కి అంతర్గ పాకిస్తాన్ వార్ ఆఫ్ యాక్ట్ అని చెప్పడానికి కానీ, లేదంటే ఈ పహల్గాం దాడికి ప్రోత్సహించడానికి కానీ కారణంగా ఆ దేశం అంతర్గత సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. బలూచిస్తాన్లో తిరుగుబాటుని సైన్యం కూడా అదుపు చేయలేనటువంటి పరిస్థితి. మరోవైపు ఈ సింధు నది జలాలకు సంబంధించే సింధు ఒక డ్యాములు కడుతుంటే కనుక అక్కడ ఉండేటటువంటి పంజాబ్, అక్కడ ఉండేటటువంటి పంజాబ్కి నీళ్లు ఇవ్వడానికి వాళ్ళు కడుతుంటే కనుక సింధు ప్రాంతం వాళ్ళు వ్యతిరేకించడము, అక్కడ ఒక రాజకీయ ఇష్యూ నడుస్తూ ఉండడం, తర్వాత అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం మీదే ఆ ఆ దేశవాసులే అసంతృప్తితో తిరుగుబాటు ధోరణిలో వ్యాఖ్యలు చేయడం కావచ్చు, సైన్యం పట్ల అసంతృప్తి ఉండడం కావచ్చు, ఇలాగ ఒక అంతర్గతమైనటువంటి సంక్షోభాన్ని, ఆర్థిక సంక్షోభంతో పాటు అంతర్గతమైనటువంటి సంక్షోభాన్ని పాకిస్తాన్ ఎదుర్కొంటుంది. ఆ పరిస్థితుల్లో ప్రజల దృష్టిని మళ్లించడానికి కానీ, మళ్ళీ ప్రజలంతా కూడా ప్రభుత్వానికి ఆర్మీకి మద్దతుగా నిలవాలంటే కానీ భారతదేశాన్ని బూచిగా చూపిస్తూ యుద్ధానికి వెళ్తున్నాము అనేటటువంటి భావన, లేదా ఈ పరిమితమైనటువంటి యుద్ధానికి పూనుకోవడం ద్వారా ఆ దేశంలో సంక్షోభాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టడానికి, ఆ ప్రజల మద్దతు కూడగట్టుకోవడానికి, సో యుద్ధాన్ని కూడా ఒక సాకుగా భారతదేశాన్ని బూచిగా చేసుకునేందుకు కూడా పాకిస్తాన్కి అవకాశం ఉంది. అందువల్లనే పాకిస్తాన్ ఇమ్మీడియట్గా ఇది వార్ ఆఫ్ యాక్ట్ అని ప్రకటించడం, ప్రజలందరి యొక్క ఆ సంక్షోభ పరిస్థితుల నుంచి దారి మళ్లించడానికి లేదా ఆలోచన మళ్లించడానికి ప్రయత్నిస్తుంది అనేటటువంటి భావన కూడా అంతర్జాతీయ నిపుణుల నుంచి వ్యక్తమవుతుంది. ఇక మన దేశానికి సంబంధించి చూస్తే కనుక ఒక తీవ్రవాదానికి సంబంధించి, ఉగ్రవాదానికి సంబంధించి క్రిటికల్ చర్య తీసుకోక తప్పనటువంటి పరిస్థితి భారతదేశ వ్యాప్తంగా కూడా ముక్త కంఠంతో ప్రభుత్వానికి మద్దతు వ్యక్తమవుతోంది. అయితే యుద్ధ ప్రక్రియ అంటే నిజానికి పూర్తి స్థాయి యుద్ధం చేయాలంటే ఇమ్మీడియట్గా రో ఒక రోజులో అనుకుని చేసేటటువంటిది ఏమీ కాదు. దానికి చాలా ప్రిపరేషన్ అనేటటువంటిది డీడే ప్రిపరేషన్స్ అంటారు. అవి ప్రకటించిన తర్వాత వారం పది రోజులు పాటు పూర్తి స్థాయి యుద్ధానికి సన్నద్ధం కావాల్సి ఉంటుంది. ఇన్ఫాంట్రీ అంటే పదాతి దళం కావచ్చు, ఆర్టిలరీ సాయుధ దళాలకు సంబంధించి కావచ్చు, ఆర్డినెన్స్ అంటే సామగ్రికి సంబంధించి కావచ్చు, ట్యాంకర్లు ఆర్డినరీ ట్యాంక్స్కి సంబంధించి కావచ్చు, లేదంటే వైమానిక దళానికి సంబంధించి, నేవీకి సంబంధించి, ఇంజనీరింగ్ అంటే ఎక్కడన్నా రిపేర్స్ చేసుకుంటూ సైన్యం ముందుకెళ్లాల్సి ఉంటే ఇంజనీరింగ్ విభాగం, తర్వాత ప్రత్యేకించి ఎచలాన్స్ అంటే ఫుడ్ సరఫరాలు, ఎచలాన్స్ అంటే ఆహార సరఫరాలు, ఇతరత్ర సరఫరాలకు సంబంధించి ఎచలాన్స్ విభాగాన్ని, ఇలా నాలుగైదు విభాగాలను రెడీ చేసిన తర్వాతే యుద్ధానికి దిగాల్సి ఉంటుంది. అందువల్ల డీడే ప్రిపరేషన్స్ అనేవి ఒక వారం పది రోజులు పట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పటికే క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీస్ కూర్చున్నప్పటికీ యుద్ధ సన్నాహాలు చేసుకుని పూర్తి స్థాయిలో రంగంలో దిగాలంటే వారం పది రోజులు పడుతుంది అనేది. అటు పాకిస్తాన్ కూడా అదే రకమైనటువంటి క్లిష్ట పరిస్థితి ఉంటుంది. పాకిస్తాన్ చూస్తే కనుక ఒక దుందుడుకుగా ఇప్పటికే సరిహద్దులకి సైన్యాన్ని తరలించడం కావచ్చు, లేదా తర్వాత అక్కడ ఉండేటటువంటి యుద్ధ వైమానిక స్థావరాలని, ట్యాంకర్లని వీటిని తరలించడం కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఉంది. అయితే భారతదేశం పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవ్వడానికి మాత్రం ఒక వన్ వీక్ పడుతుంది. నిజానికి బలాబలాలను కూడా ఇప్పుడు అంతర్జాతీయ నిపుణులు, రక్షణ నిపుణులు కూడా చూస్తున్నారు. చూస్తే కనుక మన సైన్యం ఏంటి, వాళ్ళ సైన్యం ఏంటి అంటే అందరికీ ఉండేటటువంటి ఏకాభిప్రాయం ఏంటంటే ప్రపంచ రక్షణ రంగ నిపుణుల్లో ఉండేటటువంటి ఏకాభిప్రాయం కేవలం భారతదేశమే కాకుండా పాకిస్తాన్ కంటే కూడా అన్ని రకాలుగాను కూడా భారతదేశము పై చేయిగానే ఉంటుంది. దాదాపు భారతదేశం కనుక పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తే కనుక పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లోనూ చేతులెత్తి వేసి ఓడిపోక తప్పనటువంటి ఒక అనివార్యత ఉంటుందనే అంచనాలే ఉన్నాయి. అయితే ఎన్ని రోజులు భారత దాడిని తట్టుకోగలుగుతుంది అనేది మాత్రం ఆ లెక్కలు వేస్తున్నారు. అంటే కనీస స్థాయిలో ఇప్పుడు పాకిస్తాన్ కానీ సైన్యాల లెక్కలు చూస్తూ కూడా ఆ రకమైనటువంటి స్టాటిస్టిక్స్ కూడా తీస్తున్నారు. ఇప్పుడు భారతదేశానికి చూస్తే కనుక సాయుధ బలగాలు అంటే మనకి ఒక పద్నాలుగు లక్షల వరకు పద్నాలుగు లక్షల వరకు సైన్యం ఉంది. అంతేకాకుండా రిజర్వ్ ఫోర్సెస్ ఒక పది లక్షలు ఉంటుంది. దీనికి తోడు పా పారామిలిటరీ ఫోర్సెస్ కూడా ఒక ఇరవై ఐదు లక్షల వరకు ఉంటాయి. కానీ పాకిస్తాన్ సైన్యాన్ని చూస్తే ఒక ఆరు లక్షల ఆరు లక్షల యాభై వేల వరకు సైన్యం ఉంటుంది. ఇంకొక ఐదు లక్షలు మాత్రమే పారామిలిటరీ ఫోర్సెస్ ఉంటాయి. ఇంకా ట్యాంకర్ల పరంగా చూసినా, ట్యాంకర్లు ఇవన్నీ చూసినా మనకి సాయుధకు సంబంధించి చూసినా మనము వాళ్ళకంటే కూడా రెండు నుంచి మూడు రెట్లు ఎక్కువగా ఉంటాము. ఇక వైమానిక దళానికి సంబంధించి చూస్తే కనుక రెండు వేల రెండు వందల యాభై వరకు కూడా హెలికాప్టర్లు కావచ్చు, లేదంటే యుద్ధ విమానాలు కావచ్చు, ఇవన్నీ మన దగ్గర రఫేల్ అంటే అధునాతనమైనటువంటి యుద్ధ విమానాలు ఇవన్నీ కలిపితే రెండు వేల రెండు వందల యాభై వరకు మన దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర పదమూడు వందల వరకు మాత్రమే వైమానిక దళానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఉంది. ఇంకా నావికా దళానికి సంబంధించి చూసిన మనకి పద్దెనిమిది సబ్మెరైన్లు ఉంటే కనుక వాళ్ళకి ఎనిమిది మాత్రమే ఉన్నాయి. ఇంకా యుద్ధ నౌకలు మనకి రెండు వందల వరకు ఉంటే కనుక వాళ్ళకి మాత్రం నూట ఇరవై వరకే ఉన్నాయి. ఈ రకంగా చూసినా ఏ రకంగా చూసినా కూడా అన్ని విభాగాల్లోని భారతదేశం పైచేయిగా ఉంది, టెక్నికల్గా కూడా పైచేయిగా ఉంది. ఈ పరిస్థితుల్లో ఆర్థిక సామర్థ్యం అంటే రక్షణ యుద్ధం చేస్తున్నప్పుడు ఆర్థిక సామర్థ్యం కానీ ఫుడ్ సప్లైస్ కానీ వీటన్నిటిలోనే మెరుగైనటువంటి స్థితిలో భారతదేశం ఉండడం వల్ల పాకిస్తాన్ ఒకవేళ పూర్తి స్థాయి యుద్ధానికి ఆ దేశంలో ఉండేటటువంటి సంక్షోభ పరిస్థితుల్ని తట్టుకోవడానికి భారతదేశం మీద ఒక ముందుగా అయితే నాకు తెలిసి భారతదేశం ఎప్పుడు కూడా చిన్న పూర్తి స్థాయి యుద్ధానికి తనంత తాను ముందు వెళ్లకుండా అటు నుంచి కవ్వింపు చర్యలు వచ్చినప్పుడు మాత్రమే చేసేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత చరిత్ర చూసినప్పుడు ఇప్పుడు చూస్తే కనుక భారతదేశం వైపు పాకిస్తాన్ కనుక ఎటువంటి యాక్ట్ తీసుకున్నా పూర్తి స్థాయి యుద్ధానికి వెళ్తే కనుక పాకిస్తాను ఎన్ని రోజులు భారతదేశాన్ని తట్టుకోగలుగుతుంది అనేటటువంటి అంచనాలు వాళ్ళకు ఉండేటటువంటి సామర్థ్యం ఇతరత్ర చూస్తుంటే కనీసం మూడు రోజుల పాటు, మ్యాక్సిమం ఆరు రోజుల పాటు మాత్రమే నిలబడగలుగుతుంది యుద్ధ క్షేత్రంలో. ఆరు రోజుల్లోనే ఈ యుద్ధం ముగిసిపోతుంది ఒకవేళ మొదలైతే కనుక భారత్ ముందు చేతులు ఎత్తేయక తప్పదు అనేటటువంటి, లొంగిపోక తప్పదు అనేటటువంటి విశ్లేషణలు వెలువడుతున్నాయి. అయితే చైనా నుంచి కనుక ఆయుధపరమైనటువంటి సహకారము, టెక్నాలజికల్గా సహకారము, తర్వాత ఈ అంటే ఓపెన్ స్కైస్కి సంబంధించి ఆకాశానికి సంబంధించి మన ఆనుపానులు గట్టా ఉపగ్రహాల ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఇలాంటి సహకారం కనుక చైనా నుంచి అందితే ఇంకో రెండు మూడు రోజులు మాత్రమే పాకిస్తాన్ తట్టుకోగలుగుతుంది అనేటటువంటి వాస్తవ అంచనాలు వెలువడుతున్నాయి. ఇంకా పాకిస్తాన్కి నేరుగా ప్రత్యక్షంగా సహాయం చేసేటటువంటి వాళ్ళు ఆ ఖతార్, ఇటీవల కాలంలో చూస్తే బంగ్లాదేశ్ తప్ప చైనా కూడా ప్రత్యక్షంగా అంటే నేరుగా ఆ యుద్ధరంగంలోకి వచ్చి సహాయం చేసేటటువంటి పరిస్థితులు ఉండవు కనుక పాకిస్తాన్ ఖచ్చితంగా తోక ముడిచి లొంగిపోయి తీవ్రమైనటువంటి పరాభవం ఎదుర్కోక తప్పదు అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. అయితే యుద్ధానికి ఎవరు అంటే యుద్ధానికి వెళతారా లేదా ఇది అంతా కూడా మన మన భారతదేశానికి అయితే లీడర్షిప్ నిర్ణయం తీసుకుంటుంది. అటైతే సైన్యం కూడా దుందుడుగ్గా వ్యవహరించవచ్చు. అందులోనే బలహీనంగా ఉంది కనుక వాళ్ళు అంటే సంప్రదాయ యుద్ధంలో ఏ రకంగా చూసినా భారతదేశమే పైచేయిగా ఉంటుంది. అయితే అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాలు కనుక ఒక బలహీనమైనటువంటి స్థితిలో ఉంది కనుక పాకిస్తాను ఏదైనా దుందుడుకు చర్యకి కానీ ఏదైనా అణ్వాయుధ వినియోగానికి కానీ పాల్పడితే ఖచ్చితంగా ఆ దేశం తన తనతో గొయ్యి తానే తవ్వుకున్నట్లు, అంతేకాకుండా ప్రపంచం దృష్టిలో కూడా దోషిగా నిలబడిపోతుంది. ఇప్పటికే భారతదేశానికి విస్తృతంగా మద్దతు లభిస్తూ వస్తుంది. యుద్ధానికి వెళతారా, వెళితే కనుక పాకిస్తాన్ పరిస్థితి ఏంటి అనేటటువంటి అంచనాలు. నిజానికి యుద్ధం అనేది రెండు దేశాలకు కూడా, పాకిస్తాన్ అయితే ఇప్పటికే ఇబ్బందులో ఉంది కనుక ఒకవేళ పాకిస్తాన్ యుద్ధానికే దిగితే కనుక ఇక ఆ దేశం ఎట్టి పరిస్థితులను భవిష్యత్తులో కోలుకోలేనటువంటి పరిస్థితికి ఏర్పడుతుంది. రెండు మూడు దశాబ్దాల పాటు మొత్తం సంక్షోభ వాతావరణం కొనసాగింది. మనం కూడా అంటే భారతదేశం కూడా యుద్ధానికి దిగితే కనుక ఖచ్చితంగా ఒక ముప్పై నుంచి నలభై లక్షలు, అంటే ఒక వారం రోజుల పాటు యుద్ధం చేస్తే ముప్పై నుంచి నలభై లక్షల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అంతేకాకుండా రెండు మూడేళ్ల పాటు అంటే ఈ యుద్ధం వల్ల ఏర్పడినటువంటి ప్రభావం నుంచి బయటపడడానికి భారతదేశానికి కూడా రెండు మూడు సంవత్సరాలు పడుతుంది అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. ఏదేమైనా యుద్ధం జరిగేటటువంటి వాతావరణాన్ని అంటే ఫస్ట్ చాయిస్ అనేటటువంటిది ఇప్పుడు ఎలాగ సింధు జలాలు ఆపేస్తే కనుక ఆ దేశం ఏదో ఒక చర్య తీసుకోక తప్పని ఒక అనివార్యమైనటువంటి కంపల్షన్ ఏర్పడింది కనుక ఆ దేశం దూకుడు ఎలా ఉంటుంది, ఆ దేశం ఏ రకంగా ఆలోచన చేస్తుంది. ఇప్పటికే ప్రపంచం దృష్టిలో దోషిగా ఉన్నటువంటి పాకిస్తాన్ భారతదేశం పైన కవ్వింపు చర్యలకు పాల్పడితే భారతదేశం ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో యుద్ధానికి దిగితే ఏం జరగబోతుంది అనేటటువంటి అంచనాలు కూడా వెలువడుతున్నాయి. అయితే మీడియా అటు ప్రభుత్వాల్ని ఇటు ప్రభుత్వాల్ని ఈ ప్రజల్ని మధ్యలో అనుసంధానకర్తలుగా ఉన్న మీడియా ఏమనుకుంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. ప్రధానమైనటువంటి పత్రికలు, ముఖ్యంగా మనం మన దేశంలో ఉండేటటువంటి పత్రికలు, మన రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే యుద్ధానికి వెళ్ళిపోతున్నాం అన్నట్టుగానే వ్యక్తం చేస్తున్నారు. కానీ ఆ పాకిస్తాన్లో ఉండేటటువంటి ప్రధాన పత్రికలు ఏ రకమైనటువంటి అభిప్రాయంతో ఉన్నాయి, మన దేశంలో ఉండేటటువంటి ప్రధాన పత్రికలు ఏ రకమైనటువంటి అభిప్రాయంతో ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తే కనుక మన నాయకులు నిజానికి మన నాయకులు చాలా తీవ్ర స్థాయిలో స్పందిస్తున్నటువంటి సాక్షి పత్రిక చూస్తే కనుక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ చూస్తే కనుక నిజానికి సాధారణంగా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ రకమైనటువంటి ఎంత తీవ్రమైన వ్యాఖ్యలు చేయరు. పాక్ను ముక్కలు చేయండి, పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్లో కలపండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలనాత్మకమైనటువంటి ప్రకటన చేశాడు. పీఓకేని అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని ఆక్రమించండి, అదే సమయంలో పాకిస్తాన్ రెండు ముక్కలు చేయండి అంటే బలూచిస్తాన్లో ఇప్పటికే అక్కడ ఆందోళన జరుగుతుంది కనుక ఇది సాధారణమైన ఒక డిప్లొమాటిక్ లీడర్షిప్ తోటి కూడినటువంటి ప్రకటన కాదు. అయినప్పటికీ ఆ ఎమోషనల్ ఇష్యూ అంటే ప్రజల్లో ఎంత ఎమోషన్ ఉంటుందో దాన్ని ఎన్కాష్ చేసుకోవాలనే దృష్టితోటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి ప్రకటన చేశాడు. నిజానికి యుద్ధమే వస్తే యుద్ధం రావడానికి నిజానికి ఇప్పుడు ఇంకా యుద్ధం రా వస్తుంది అని చెప్పలేని పరిస్థితి ఎందుకుందంటే యుద్ధమే కనుక ఒకవేళ ఎక్స్టర్నల్ అగ్రెషన్ అంటే విదేశాల నుంచి దురాక్రమణ జరిగినా, విదేశీ శక్తుల నుంచి ఆక్రమణ జరిగినా, అంటే దాడి చేసినా కూడా, అంటే ఇతర దేశాలు యుద్ధాన్ని ప్రకటిస్తే కనుక మన దేశంలో article three fifty two implement చేసిన తర్వాత యుద్ధానికి వెళ్తారు. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ అంటే రాష్ట్ర ప్రభుత్వాలన్నీ రద్దు అయిపోతాయి ఆటోమేటిక్గా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు కానీ, ఆ స్టాలిన్ కానీ, మమతా బెనర్జీ కానీ, ఆ సిద్ధరామయ్య కానీ వీళ్ళు ఎవరూ ఉండరు. యూనిఫైడ్ కమాండ్లోకి వచ్చేస్తుంది. రాష్ట్రాలు అంటే విదేశీ దురాక్రమణ జరిగినటువంటి సందర్భాల్లో రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూని ముందుగా ప్రయోగిస్తారు. ఎందుకంటే వీళ్ళు నచ్చిన అభిప్రాయాలు వ్యక్తం చేయకుండా దేశమంతా కూడా ఒకే తాటి మీద నడవాలని యూనిఫైడ్ కమాండ్ అంటే ప్రెసిడెంట్ రూల్లో ఉంటుంది. ప్రెసిడెంటే కమాండింగ్ ఫోర్స్లో ఉంటారు. వీళ్ళంతా ఈ ముఖ్యమంత్రులు, ఈ ప్రజాప్రభుత్వాలు ఇవేవి ఉండవు. యుద్ధం ఏ భారతదేశానికి యుద్ధం వచ్చినా సరే, భారతదేశం ఎవరి మీద యుద్ధం చేస్తున్నట్టు ప్రకటన చేసుకున్నా సరే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూని ముందు వినియోగిస్తారు కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అనేటటువంటివి ఏమీ ఉండవు. అయితే అంతకుముందు కార్గిల్ వారు జరిగింది కదా అంటారు. నిజానికి కార్గిల్ వారు కాదు, మనం వారని చెప్తాం తప్ప కార్గిల్ ఏంటంటే కొంతమంది పాకిస్తాన్ సైన్యం సహకారంతో ఆక్రమించినటువంటి ప్రాంతాలని మళ్ళీ విముక్తం చేసుకున్నాం తప్ప పూర్తి స్థాయి యుద్ధం కాదు. అందువల్ల అప్పట్లో అయితే రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు నిజానికి పాకిస్తాన్తో యుద్ధానికి వెళ్తే కనుక ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ప్రకారము రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా రద్దయిపోతాయి. రద్దయిపోయిన తర్వాత భారతదేశం మొత్తం కూడా ప్రెసిడెంట్ రూల్లో, ప్రెసిడెంట్ కమాండ్ అండ్ కంట్రోల్లో, యూనిఫైడ్ కంట్రోల్లో ఉంటుంది. ప్రధానమంత్రి సలహాతో ప్రెసిడెంట్ వ్యవహరిస్తారు. అందువల్ల ప్రజాప్రభుత్వాలు ఉండవు రాష్ట్రాల్లో. అది ముఖ్యమైనటువంటిది. ఇక ఆంధ్రజ్యోతి, మన తెలుగు పత్రికల్లో ఆంధ్రజ్యోతి ఏమని ప్రచురించింది యుద్ధానికి సంబంధించి అంటే, ఇది ముఖ్యంగా మొన్న ప్రభుత్వం తీసుకున్న, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఈ నది సింధు జలాలకు సంబంధించినటువంటి ఒప్పందం ఉందో ఆ చుక్క నీరు కూడా పోనివ్వం, అంటే పాకిస్తాన్కి నీళ్లు వెళ్ళనిచ్చేటటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి మళ్ళీ మరోసారి చెప్తూ దానికి సంబంధించి పాక్ గుణపాఠం ఖాయము ఇవన్నీ చెప్తూ చెప్పారు. తర్వాత పాకిస్తాన్ వెనక్కి పంపండి అంటూ చెప్పింది. ఇవన్నీ ఓవరాల్గా చూస్తే కనుక ఇదే అదే విషయాన్ని ఏ ఏదైతే ప్రధానమైనటువంటి కంటెన్షియస్ ఇష్యూ అంటే వివాదాస్పదమైన విషయం ఉందో దానినే హైలైట్ చేసే విధంగా ఆ చుక్క నీరు కూడా పోనివ్వము అనేటటువంటిది ప్రధాన వార్తగా వచ్చింది. ఇక ఇప్పుడు మన దేశ వార్తాపత్రికలన్నీ కూడా మన దేశ వాదనకి, మన నాయకత్వానికి సపోర్టివ్గా ఉంటాయి. కానీ పాకిస్తాన్లో పత్రికలు ఏ రకంగా స్పందిస్తున్నాయనే దాన్ని మనం చూద్దాం. ఇప్పుడు పాకిస్తాన్లో ట్రిబ్యూన్, the express Tribune అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి అత్యధిక సర్క్యులేషన్ కలిగినటువంటి పత్రికల్లో ఒకటి. ఇది ఇది the New York times కూడా లోకల్ పార్ట్నర్గా ఉంటూ ఉంటుంది. The express Tribune చూస్తే కనుక ఇది అసలు పాకిస్తాన్ ఎలా స్పందిస్తుంది, అక్కడ నాయకత్వం ఎలా స్పందిస్తుంది. If not water, Indians blood will flow in rivers. Bilawal Bilawal అంటే పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ పార్టీకి చెందినటువంటి నాయకుడు. ఇతను ఒక తీవ్రవాది, ఉగ్రవాది చేసేటటువంటి తరహాలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఆ నీళ్లే కనుక ప్రవహించకపోతే ఈ భారతదేశం యొక్క రక్తం ప్రవహిస్తుంది ఆ నదుల్లో, అంటే మేము రక్తం ప్రవహించేలా దాడి చేస్తాము అనేటటువంటి ఒక తీవ్రవాది, ఉగ్రవాది స్థాయిలో ప్రకటన చేశారు. దానినే ఈ ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ అనేటటువంటి పత్రిక ఒక ప్రధాన వార్తగా తీసుకుంటూ అది మెయిన్ హెడ్లైన్స్ కింద వేసింది. ఇది అంటే అక్కడ నాయకత్వం ఏ స్థాయిలో తీవ్రంగా ఉంది అనేటటువంటి దానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా చూస్తే కనుక ఇదే సందట్లో సడేమి అన్నట్టుగా only Imran can bind nation together అంటూ ఇమ్రాన్ ఖాన్కి సంబంధించినటువంటి ఒక విషయాన్ని మళ్ళీ అంటే ఇమ్రాన్ ఖాన్ ఆల్రెడీ జైల్లో ఉన్నాడు, ఆయన ఆయన వస్తేనే దేశాన్ని మొత్తం కలిపి ఉంచగలుగుతాడు, లేకపోతే కనుక ఉండేటటువంటి తీవ్రవాదము ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దాలంటే ఇమ్రాన్ ఖాన్ కావాలంటే ఆ పార్టీ అక్కడ చీఫ్ జస్టిస్కి ఒక విజ్ఞప్తి చేస్తూ ఆయన ఎందుకు జైల్లో పెట్టారు, అక్రమాలు, ఆయన జైలు కేసులు కరణి ఈ సందర్భాన్ని వినియోగించి. ఇంకొకటి ఇక్కడ చూస్తే కనుక Pakistan to approach World Bank over I I W T అంటే వరల్డ్ బ్యాంకు ఒప్పందంతో, వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో ఇండస్ వ్యాలీ ట్రీటీ అంటే ఇది దీనికి వాటర్ indus water treaty అంటే సింధు నది జలాలకు సంబంధించి ఒప్పందం కుదిరింది కనుక పాకిస్తాను మళ్ళీ వరల్డ్ బ్యాంక్కి వెళ్ళి మాకు సహకరించండి, ఈ ఈ ఒప్పందం మీ సమక్షంలోనే కుదిరింది అని చెప్పి అడగడానికి అంటే మధ్య మార్గంగా అటు కూడా అప్రోచ్ అవడానికి ప్రయత్నం చేస్తుంది అనేటటువంటిది ఒకదాన్ని ప్రధానమైనటువంటి వార్తగా చేసుకుంది ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్. ఇంకా all options on the table of defend water right అంటూ అక్కడ ఉండేటటువంటి ఫారిన్ ఆఫీస్ అంటే విదేశాంగ శాఖ, ఎందుకంటే అన్ని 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 ఆప్షన్స్ కూడా తెరిచే ఉన్నాయి, అంటే యుద్ధంతో సహా అన్నింటిని మా వాటర్ అంటే మా నీటి హక్కును కాపాడుకోవడానికి గాను అన్ని అధిక అన్ని ఆప్షన్స్ తెరిచే ఉన్నాయి అంటూ all options are table to defend water right అంటే మా నదీ జలాల హక్కులను కాపాడుకోవడానికి ఏ దేనికైనా తెగిస్తామో అన్ని ఆప్షన్స్ ఓపెన్ చేసి ఉన్నాయి అనేటటువంటి దాన్ని అక్కడ ఉండేటటువంటి ఫారిన్ అఫైర్స్ ఇచ్చినటువంటి దాన్ని ముఖ్యంగా ఇది ఒక ప్రధానమైనటువంటి వార్తగా వాళ్ళు వేసుకున్నారు. ఇక డాన్ డాన్కు ఒక చరిత్ర ఉంది. డాన్ అంటే నిజానికి పాకిస్తాన్ ఏర్పాటుకి ఒక ప్రధానమైనటువంటి కారణమైనటువంటి ద్విజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి మహమ్మద్ అలీ జిన్నా పంతొమ్మిది వందల నలభై ఒకటి ప్రాంతంలోనే ఈ డాన్ పత్రిక, ఇది ఒక స్టాండర్డ్ పత్రిక పాకిస్తాన్లో చూస్తూ ఉంటారు. ఈ డాన్ పత్రిక ప్రచురించినటువంటి ప్రధాన వార్త ఏంటంటే ఇది ఒక మధ్య మార్గంగా అంటే friends offer to help calm South Asian tem tempers అంటే పాకిస్తాన్కి భారతదేశానికి సన్నిహితంగా ఉండేటటువంటి దేశాలు ఇప్పుడున్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల్ని చల్లబరచడానికి గాను సహకారం అందించడానికి మధ్యవర్తిత్వం వహించడానికి ముందుకు వస్తున్నారు అంటే అంటూ డాన్ పత్రిక ప్రచురించింది. అంటే అటు పాకిస్తాన్ని కొంతమంది అంటే సౌదీ అరేబియా, ఇరాన్, సౌదీ అరేబియా అయితే ఇస్లాం మతానికి సంబంధించి ఒక ప్రముఖమైనటువంటి దేశంగా చెప్తూ ఉంటారు. ఇంకా ఇరాన్ అయితే అమెరికాకు దూరంగా ఉంటుంది కానీ ఇరాన్కు మనతో సంబంధాలు ఉన్నాయి, పాకిస్తాన్తో బార్డర్ సంబంధాలు ఉన్నాయి. అందువల్ల ఇరాన్ కూడా మేము మేము ఏమన్నా హెల్ప్ చేయాలా, మేము మాట్లాడాలా అనేటటువంటి దాంట్లో ఉన్నారు కనుక వాళ్ళంతా కూడా అంటే ఈ రెండు దేశాలకి సన్నిహితంగా ఉండేటటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలు మాత్రం ఈ టెన్షన్ ఉద్రిక్తత పరిస్థితులను తగ్గించడానికి జోక్యం చేసుకోవడానికి హెల్ప్ చేయడానికి ముందుకు వస్తున్నారు అనేటటువంటిది వార్తని డాన్ ఒక ప్రధానమైనటువంటి వార్తగా ప్రచురించింది. ఇది అయితే.
అదే సమయంలో శ్రీనగర్లో అంటే ఈ ఉగ్రవాద దాడిలో అనుమానితులుగా ఉండి ఉగ్రవాద దాడికి పాల్పడినటువంటి వాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళ ఇళ్ళు కూల్చేసారు. అంటే టూ సస్పెక్ట్స్ హోమ్స్ డెమాలిష్డ్. అంటే శ్రీనగర్ జమ్మూ అండ్ కాశ్మీర్లో చోటు చేసుకున్నటువంటి ఘట్టాన్ని కూడా ఫోటోలతో సహా డాన్ వేసింది. అంటే అక్కడ ఉగ్రవాద దాడిలో ఎవరైతే బా అంటే దోషులుగా ఉన్నారో, అనుమానితులుగా ఉన్నారో వాళ్ళని సంబంధించి కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు అనేటటువంటి దాన్ని ఇక్కడ ఇంకొక ప్రధానమైనటువంటి వార్తగా వచ్చింది. ఇంకొక వార్త ఏంటంటే సింధు జలాలకు సంబంధించి. సింధు జలాలకు సంబంధించి మనం ఇప్పుడు ఆపేస్తున్నాము అని చెప్పాము, కానీ సింధు జలాల మీద ఆల్రెడీ పాకిస్తాన్లోనే గొడవ ఉంది. సింధు నుంచి ఆ జలాలకు సంబంధించి పా అక్కడ ఉండేటటువంటి పంజాబ్కి వాటర్ ఇవ్వడానికి, ఆ రా ఆ దేశంలో పంజాబ్ వాటర్ ఇవ్వడానికి సింధు ప్రాంతం ప్రజలు ఒప్పుకోవట్లేదు, దాని మీద ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు భారతదేశంతో గొడవ ఏర్పడినటువంటి నేపథ్యంలో అక్కడ డ్యాములు గట్రా కట్టకుండా యథాతథ పరిస్థితిని కొనసాగించడానికి అక్కడ ఉండేటటువంటి ఫెడరల్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది ఒక మరో వార్తగా ఈ ఇష్యూస్ ముడిపడినటువంటి ఒక వార్తగా ప్రచురించారు. ఇది ప్రధానంగా పాకిస్తాన్లో ఉండేటటువంటి పత్రికలు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయము. డాన్ అయితే మీడియం మధ్య మార్గంగా రెండు దేశాల మధ్య యుద్ధాలు వస్తే ఇబ్బంది అవుతుంది అనేటటువంటి నేపథ్యాన్ని తీసుకుంటూనే కొంచెం బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నించినట్లుగా వార్త వేస్తే, ఎక్స్ప్రెస్ ట్రిబ్యూన్ అయితే పూర్తి స్థాయిలో రెచ్చగొట్టేటట్టుగా అంటే ఒక ఉగ్రవాద స్థాయిలో ఉండేటటువంటి వార్తకి పతాక శీర్షికనిస్తూ నీళ్లే కనుక రాకపోతే అక్కడ రక్తమే ప్రవహిస్తుంది అనేటటువంటి వార్తని వేశారు. ఇక మన దేశంలో నెంబర్ వన్ పత్రిక అయినటువంటి the times of India అంతర్జాతీయంగా భారతదేశానికి సంబంధించి ఏం జరుగుతుంది? Hunt them down says U S amid support for action by India on Pahalgam attack. Hunt them down అంటే వెంటాడండి, వెంటాడి చంపేయండి, వేటాడండి, వాళ్ళ వాళ్ళ నేల కొరిగేలా చూడండి అంటూ మేము మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటామంటూ అమెరికా భారతదేశానికి ఇచ్చినటువంటి అష్యూరెన్స్ని times of India ఒక ప్రధాన వార్తగా తీసుకుంది. Following the Pahalgam attack that killed twenty six Hindus, the U S has strongly supported India in hunting down the Islamist terrorist responsible. U S officials including intelligence George Tulsi Gabbard and President Trump have pledged full support to India, signaling a departure from previous. అంటే ఎట్టి పరిస్థితుల్లోనంటే ఇప్పటికే పాకిస్తాను మేము యుద్ధంలా చూస్తున్నాము, మేము యుద్ధానికి వెళ్తాము అని చెప్పినప్పటికీ కూడా పాకిస్తాన్లో ఉన్నా సరే వీళ్ళని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ we are with you and support you as hunt down those responsible for this heinous act. అంటే ఎక్కడున్నా సరే మీరు వాళ్ళని వెంటాడి వెతికి నేల కొరిగేలా చేయండి అంటూ అందుకు సంబంధించి మా సపోర్ట్ పూర్తి స్థాయిలో ఉంటుందంటూ పాకిస్తాన్కి పాకిస్తాన్ వాదన ఎలా ఉన్నప్పటికీ కూడా భారతదేశానికి సంపూర్ణమైనటువంటి భారతదేశ వాదనని మేము సపోర్ట్ చేస్తున్నాము, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వేటాడి వెంటాడి చంపేయండి అంటూ అమెరికా ఇచ్చినటువంటి అమెరికా ఇచ్చినటువంటి సపోర్ట్ని, అమెరికా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని the times of India ఒక ప్రధాన వార్తగా ప్రచురించింది. ఇక ఈ ఈ సందేశాన్ని అంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే సాధారణంగా ఆయన దేశంలో పర్యటించినప్పుడు హిందీ భాషలో మాట్లాడుతూ ఉంటారు. కానీ బీహార్ పర్యటనలో మాత్రం ఆయన స్పష్టమైనటువంటి ఇంగ్లీష్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడున్నా సరే మేము వాళ్ళని, వీళ్ళు ఎవరైతే టెర్రరిజం వీళ్ళు దాడికి పాల్పడ్డారో వాళ్ళని వెంటాడి వాళ్ళు అసలు ప్రపంచం ఎన్నడూ చవి చూడనటువంటి విధంగా శిక్షిస్తాము అంటూ ఆ హెచ్చరికను ఇంగ్లీష్లో జారీ చేయడం అంటే వరల్డ్ ప్రపంచానికి ఒక సంకేతం, మేము ఈ ఈ దిశలో చర్యలు తీసుకోబోతున్నాము అంటూ కేవలం భారతీయులకే కాకుండా ప్రపంచం మొత్తానికి కూడా ఒక సంకేతం ఇవ్వాలనుకునేటువంటి దిశలో ఆయన ఇంగ్లీష్లోనే ఆ హెచ్చరిక జారీ చేశారు. అది ఓవరాల్గా చూస్తే కనుక మీడియా, ఏ దేశం మీడియా ఆ దేశం స్పందిస్తుంది. కానీ యుద్ధం అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికైనా సరే సామాన్య ప్రజలకి ఇబ్బందికరంగానే ఉంటుంది. దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలడమే కాకుండా లక్షల మంది సైన్యం నష్టపోతారు. అంతేకాకుండా సౌత్ ఆసియా, దక్షిణాసియాలో తీవ్రమైనటువంటి ఉద్రిక్తత, అంతేకాకుండా భవిష్యత్తు కూడా కొన్ని కొన్ని దశాబ్దాలు భవిష్యత్తు కూడా ఇబ్బందికరంగా మారుతుంది. అందువల్ల ఆచితూచే ఏ దేశాలన్నా వ్యవహరిస్తాయి. అందువల్లనే భారతదేశం కూడా మూడు ఆప్షన్స్ని, అంటే లాంచ్ ప్యాడ్స్గా ఉన్నటువంటి టెర్రరిస్ట్ కేంద్రాల మీద దాడి చేయడము, లేదంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మీద పరిమితమైనటువంటి యుద్ధాన్ని చేయడము, దీనికి ఆ భార ఆ పాకిస్తాన్ ఎలా రెస్పాన్స్ అవుతుందనే దాని మీద ఆధారపడి మాత్రమే ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ ఉంటుంది అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. లేదంటే పాకిస్తాన్ అంతర్గత సంక్షోభం నుంచి బయటపడడానికి గాను సింధు నది జలాల ఒప్పందాన్ని అనేటటువంటి దాన్ని సాకుగా చేసుకుంటూ భారతదేశం మీద ముందుగా దాడి చేస్తే కనుక పూర్తి స్థాయి యుద్ధానికి కూడా భారతదేశం సిద్ధంగా ఉంటుంది అనే సంకేతాలు ఇప్పటికే వెలువడ్డాయి. ఏదేమైనా ఓవరాల్గా చూస్తే కనుక ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఉద్విగ్నమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి స్థితిలో దక్షిణాసియాలో పాకిస్తాన్, భారతదేశం చూస్తే కనుక డెబ్బై ఒకటి తర్వాత పెద్ద స్థాయి యుద్ధాలు ఏమీ జరగలేదు. చిన్న చిన్న స్ట్రైకింగ్స్, సర్జికల్ స్ట్రైక్స్, కార్గిల్ లాంటి ఇన్సిడెంట్స్ ఇవి జరిగినాయి. కానీ పెద్ద యుద్ధం అనేటటువంటి డెబ్బై ఒకటి తర్వాత జరగలేదు. అందువల్ల యాభై నాలుగేళ్ల తర్వాత మళ్ళీ అంత తీవ్ర స్థాయిలో యుద్ధాలకి ఈ రెండు దేశాలు సిద్ధమవుతున్నటువంటి సన్నివేశం అయితే కనిపిస్తుంది. ఇది ఎంతవరకు పూర్తి స్థాయి యుద్ధంగా రూపుదాలుస్తుంది, లేదంటే సంయమనంతో మధ్యవర్తుల పాత్రతోటి ఎవరికాళ్ళు సర్దుకుంటారా, ఇదంతా కూడా వేచి చూడాల్సినటువంటి సందర్భం.